దీపం లాంటిదే మన జీవితం. లోకంలో నువ్వు దీపం అయినప్పుడు అన్నీ చేయాల్సినన్ని చేసి దేవుడా నన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్ళు, అక్కడే నేను ఉండాలంటే కుదిరిద్దా? నువ్వు అడ్డుకట్ట పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక దీపానికి ఒక గ్లాస్ పెడతాం, గుర్తుండిద్దండి మీకు, ఇంతకుముందు వాడేవాళ్ళం, ఇప్పుడు లేవులే. కానీ ఒక దీపం పెట్టి దానికి చుట్టూరు ఒక జాగ్రత్తగా గాలి తగలకుండా ఆర్పుకునే దీపం పెట్టినప్పుడు అది ఆరిపోయిద్దండి? ఎంత గాలి వచ్చినా ఆరిపోదు, అవునా కదా? నువ్వు లోకంలో పుట్టి ఒక దీపంలో పుట్టావు. లోకంలో అనేక రకమైన గాలులతో నువ్వు ఆ తాగుడనే గాళ్ళు, ఇష్టాసారం తిరిగే గాళ్ళు, పేకాటనే గాళ్ళు, కోళ్ళ పందాలనే గాళ్ళు, మందు తాగుడనే గాళ్ళు, ఈ గాళ్ళన్నీ తగిలితే ఆరిపోకుండా ఏమవుతావు? అదే నువ్వు ప్రొటెక్షన్గా ఒక గ్లాసుని ఏర్పరచుకో. తాగుడిని విడిచిపెట్టు, వ్యభిచారాన్ని విడిచిపెట్టు, నిందలు మోపటం విడిచిపెట్టు. ఇలాంటివన్నీ దేవుని వాక్యంతో నువ్వు ఆ జాగ్రత్తగా ఏర్పడినప్పుడు ఏమండి, ఏ గాలైనా నిన్ను తాకగలుగుద్దా? ఏదైనా నిన్ను ఆర్పటానికి ముందు ధైర్యం చేసిద్దా? అలాంటి జీవితాన్ని నువ్వు కోరుకోకుండా ఇష్టానుసారమైన జీవితాన్ని కోరుకొని, ఇష్టాని జీవితాన్ని నువ్వు ఎదుటి పెట్టుకొని, నా జీవితాన్ని నాకంటే మించిన వాడు ఎవడంటే నువ్వు విర్రవీగుతూ, నాకంటే లేనివాడంటూ గర్వించుతూ, నాకంటే ధనం లేని ధనానికి నాకు ఏంట్రా తక్కువ అంటే నువ్వు విర్రవీగుతున్నప్పుడు ఎవరు నిన్ను ఆపగలరు? ఆ దేవుడే నీకు సమాధానం చెప్పగలడు.